ఆర్బీఐ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి one point seven six lakh crores transfer చేయడం జరిగింది. ఆర్బీఐకి ప్రభుత్వానికి ఈ విధంగా ఇవ్వటం ఈ సంవత్సరం కొత్త ఏమీ కాదు. లాస్ట్ ఇయర్ కూడా అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆర్బీఐ ప్రభుత్వానికి డివిడెండ్ రూపంలో ఇవ్వటం జరిగింది. ఆర్బీఐ దగ్గర రకరకాల ఫండ్స్ ఉంటాయి. మూడు ఫండ్స్ని ఆర్బీఐ మెయింటైన్ చేస్తుంది. ఒకటి currency and gold revaluation account, currency and gold revaluation account. రెండోది కంటింజెన్సీ ఫండ్, మూడోది asset development fund. Asset development fund ఫండ్లో పెద్ద డబ్బులే ఉండవు. కాకపోతే కరెన్సీ అండ్ గోల్డ్ రీవాల్యుయేషన్ అకౌంట్లో, కంటింజెన్సీ ఫండ్లో మాత్రం పెద్ద మొత్తంలో డబ్బులు ఉంటాయి. అయితే గత సంవత్సరం బిమల్ జలాన్ కమిటీ అనే ఒక కమిటీ వేసి ఆర్బీఐ దగ్గర ఉన్న సర్ప్లస్ డబ్బుల్ని ఏం చేయాలి, ఎలా అకౌంట్స్ మెయింటైన్ చేయాలి అనే దాని మీద సిఫార్సులు అడిగారు. ఈ కమిటీ రిపోర్ట్ ప్రకారం ఆర్బీఐ కంటింజెన్సీ ఫండ్ అనేది ఆర్బీఐ అసెట్స్లో five point five percent to six point five percent ఉంటే చాలు, అంతకు మించి ఉన్న డబ్బుల్ని గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ చేయొచ్చు అని చెప్పి చెప్పారు. దాంతో ఈ సంవత్సరం అతి మొత్తంగా అతి పెద్ద మొత్తంగా ఫస్ట్ టైం ఎన్నడూ లేని విధంగా గవర్నమెంట్కి విన్ఫాల్ మనీ వచ్చినట్టు అయింది. అంటే ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్ల డబ్బులు ప్రభుత్వానికి వచ్చి చేరింది ఆర్బీఐ చేతిలోంచి. ఈ డబ్బుల్ని ప్రభుత్వం ఎలా వర్తి దీనిలో ఫిస్కల్ డెఫిసిట్ తగ్గుతుందా? గవర్నమెంట్ ఇప్పుడు మొత్తం సిస్టంలో ఆర్థిక మాంద్యం అనే మాట ఎక్కువ వస్తుంది. గవర్నమెంట్ దగ్గరికి ఇంత పెద్ద డబ్బులు రావటం వల్ల, ఇంత పెద్ద మొత్తంలో సొమ్ము రావటం వల్ల ఈ మాంద్యం తగ్గే అవకాశం ఉందా అని ప్రశ్నించే వాళ్ళు కొంతమంది అయితే, లాస్ట్ ఇయర్ ఊర్జిత్ పటేల్ ఈ ప్రపోజల్కి ఒప్పుకోలేదు, ఇంత పెద్ద మొత్తంలో గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ చేసే విధానంలో. అదే సంవత్సరం ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా ఉన్న, ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా లేరు, ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా ఉన్న వైరల్ ఆచార్య కూడా ఆర్బీఐ యొక్క ఇన్స్టిట్యూషనల్ అటానమీని, స్వయం ప్రతిపత్తిని ప్రభుత్వం దెబ్బతీస్తోంది అని కామెంట్స్ చేయటం ఇక్కడ గమనార్హం. బిమల్ జలాన్ నివేదిక ప్రకారం ఆర్బీఐ ఖచ్చితంగా కొంత స్థిర మొత్తం రిజర్వ్గా మెయింటైన్ చేయాలి. భవిష్యత్తులో వచ్చే రిస్క్స్, క్రెడిట్ రిస్క్స్ ఎలాంటి బఫర్ స్టాక్ లేకుండా ఉండకుండా కొంతవరకు ఆర్బీఐ కొంత బఫర్ స్టాక్ని మెయింటైన్ చేయాలి. అయితే దీన్ని బిమల్ జలాన్ కమిటీ తక్కువగా సూచించింది అని చాలామంది విమర్శకులు కూడా అంటున్నారు. ఆర్బీఐ దగ్గర ఇంత పెద్ద మొత్తంలో ప్రభుత్వం నిధులు తీసుకోవడం వల్ల ఆర్బీఐ అనేది ఆల్మోస్ట్ బాటమ్ లెవెల్లో రిజర్వ్స్ ఆర్బీఐ దగ్గర ఇప్పుడు మెయింటైన్ అవుతాయి. ఇది దేశ ఆర్థిక భద్రతకే ప్రమాదం. ఎందుకంటే మన మానిటరీ పాలసీని మెయింటైన్ చేసేది ఆర్బీఐ కాబట్టి దేశ ఆర్థిక ప్రగతికే ప్రమాదం అని చెప్పేవాళ్ళు కొంతమంది అయితే, ఆర్బీఐ ఇంత పెద్ద మొత్తంలో నిధులు బయటకు వదలటం వల్ల, గవర్నమెంట్ చేతికి ఇవ్వటం వల్ల చాలా వరకు ఎకానమీలో లిక్విడిటీ పెరిగి ఇండియన్ బిజినెస్ పెరుగుద్ది, ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతాయి, ఆటోమేటిక్గా ఇండియా గ్రోత్ రేట్లోకి వెళ్తుంది అని చెప్పేవాళ్ళు కొంతమంది. సో ఈ ఆర్బీఐ ఇంత పెద్ద నిధులు ప్రభుత్వం ఎలా వాడుతుంది అనేది కూడా మనం ఆలోచించి వేచి చూడాల్సిన విషయం. అయితే ఈ one point seven six lakh క్రోర్స్లో already ఫిబ్రవరిలోనే ఇంటరిమ్ డివిడెండ్ కింద ఆర్బీఐ ఇరవై ఎనిమిది వేల కోట్లు ప్రభుత్వానికి ఇచ్చేసింది. ఆల్రెడీ దీనిలో ఇరవై ఎనిమిది వేల కోట్లు ప్రభుత్వానికి ఇచ్చేసింది. ఇప్పుడు ఆర్బీఐ ప్రభుత్వాన్ని ఫిస్కల్ స్టిమ్యులస్ కోసం, అంటే ఆర్బీఐ మానిటరీ పాలసీ మాత్రమే కాకుండా ఫిస్కల్ స్టిమ్యులస్ కోసం కూడా ప్రభుత్వానికి సహాయం చేయడం అనేది గొప్ప విషయం. సో ఈ విషయంలో ఈ నిధులన్నీ గవర్నమెంట్ ఏమి చేయబోతుంది అనేది, దానివల్ల ఎంత సత్ఫలితాలు వస్తాయనేది మనం ఆలోచించాల్సిన అంశం.